పుల్లలచెరువు సీనియర్ నాయకులు, పుల్లలచెరువు గ్రామానికి, బీసీ సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి చెందిన పుల్లలచెరువులో ఎన్నో కార్యక్రమాలు పేదల కోసము అహర్నిశలు కష్టపడి పార్టీ కోసము పార్టీలో ప్రతి కార్యకర్తని చిన్న లోటుపాట్లున్నా వాటిని సరిదిద్దుకొని మన పుల్లలచెరువు గ్రామానికి, పుల్లలచెరువు మండలానికి కూడా వన్నె తెచ్చిన మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు కంచర్ల వీరయ్య యాదవ్ గారి మూడవ వర్ధంతి జరుపుకోవటము చాలా బాధాకరంగా ఉంది. మనతో లేనందుకు చాలా బాధగా ఉంది. నాతో అయితే బాగా కలివిడిగా, బాగా ఏదో శత్రుగా మాట్లాడుకొని ఎన్నో మాట్లాడాని ఈరోజు ఆయన లేని లోటు మనము చూస్తున్నాము. ఆయన పక్కన పోతున్నా, ఎవరైనా తిడుతున్నా కూడా పాపం పెద్దలు ఎంతో దృఢంగా ఏం కాదులే మనవాడే కదా అనే దృఢ సంకల్పంతో వీరయ్య గారు అందరినీ కలుపుకొని పోవడం చాలా అరుదువైన వ్యక్తి, ఎక్కడా దొరకరు.
ముఖ్యంగా నేను ఈరన్న గురించి చెప్పది పెద్దలందరూ చెప్పారు. మాలాంటి పిల్లలు ఎవరన్నా కానీ కొద్దిగా ఏదైనా పని ఉండి బయట ఉన్నా కానీ, ఏదో పోలీస్ స్టేషన్కి కానీ, ఎంఆర్ ఆఫీస్కి కానీ, ఎండి ఆఫీస్ కానీ ఫోన్ చేసి అన్న ఇట్లా మన ఊరిలో వచ్చారన్న కొద్దిగా పని ఉందన్న అంటే సరే తమ్ముడు అని ఎమ్మటి స్పందించే మొదటి వ్యక్తి వీరయ్యన్న, తర్వాత రగన్న, వీళ్ళందరూ పోయేవాళ్ళు.
సాధన కోసమై ఆయన ఆశయాల కోసము వాళ్ళ కుమారుడు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసికట్టుగా ఈరోజు పార్టీ కోసం పనిచేస్తున్నారు. కాబట్టి మనం కూడా వాళ్ళని వెన్నంటే ఉండి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మనమే చూసుకునే బాధ్యత పార్టీ కూడా చూసుకుంటుంది. ఆల్రెడీ మన నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ తాటిపర్తి
మనోడు వీడియో చేస్తుందిలే. వీడియో కూడా.
నా చేతే ఎండగిరికే చిక్కు పువ్వులాంటి మనసులోన నాటినవి ముళ్ళు. తనువుకెన్ని గాయాలైనా మాసిపోవునంట, మనసుకొక్క గాయమైన మాసిపోదు మంట. మంచితనాన్ని పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది. వేల మనసుల్లో వేలుపు దొరను నేరస్తుడిగా చూస్తోంది. కారు మబ్బు సూర్యుని దాచి పెట్టగలదా? కాలుతున్న నిప్పుకు చెద పట్టగలదా? పెద్దాయనా నువ్వు వెయ్యేళ్ళు.